హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చూడండి, చూస్తుంటే మీకు అర్థమైపోయింది. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చేయడం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదైతే ఒక బౌల్ పిండితోటి చక్కగా చేసుకోవచ్చు. బయట మనం టిఫిన్స్ కోసం చాలా ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటాము. కేవలము ఒక కప్పు పిండితోటి ఇంట్లో మనము చక్కగా హెల్దీగా చేసుకొని తినొచ్చు Mysore bonda. ఈ Mysore bonda అంటే ఎక్కువగా మైదాతో చేస్తారు, అది మన హెల్త్కి మంచిది కాదు. కాబట్టి నేను ఈరోజు మీకు గోధుమ పిండితో చేసి చూపిస్తాను. ఇదైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం నేనైతే కలపడానికి వీలుగా ఉండేటటువంటి ఒక పాత్ర తీసుకున్నాను. అందులోనికి ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. ఇదైతే మనకి పుల్లగా ఉన్నటువంటి పెరుగు అయితే మంచిగా ఉండిద్ది. ఇప్పుడు నేను ఒక కప్పు పెరుగు తీసుకొని ఇందులోనికి కొంచెం అంటే కొంచెం సాల్ట్ తీసుకుంటున్నాను. సాల్ట్ అనేది ఎక్కువగా తీసుకోకూడదు, కొంచెమే తీసుకోవాలి. ఇందులోనికి నేను ఒక మూడు స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను. మనము కర్రీస్ చేసే ఆయిలే నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ పెరుగు వేసిన సాల్టు వేసిన ఆయిల్ ఈ మూడు కూడా మనకి ఉండలు లేకుండా చక్కగా మనము కలుపుకోవాలి. మనము ఉండలు లేకుండా దీన్ని కొంచెం సేపు మనం కలుపుకొని ఇందులోనికి గోధుమ పిండి అనేది మనం తీసుకోవాలి. నేను తీసుకున్నది ఒక కప్పు పెరుగు అయితే దీనికి రెండు కప్పుల గోధుమ పిండి అయితే సరిపోతుంది. ఈ విధంగా మనము ఆయిల్ సాల్ట్ అంతా కూడా కలిసిపోయిన తర్వాత ఇందులోనికి గోధుమ పిండి అనేది నేను తీసుకుంటున్నాను. ఈ గోధుమ పిండిని కూడా మనం కలుపుకొని ఈ విధంగా మనము చేతితో కూడా కలుపుకోవచ్చు, లేదనుకుంటే ఈ విధంగా స్పూన్తో కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనికి నేను బేకింగ్ సోడా అనేది నేను తీసుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక అర స్పూన్ అయితే నేను బేకింగ్ సోడా అనేది నేను తీసుకుంటున్నాను. ఈ బేకింగ్ సోడా కూడా తీసుకొని దీనిలోనికి కొన్ని వాటర్ అంటే కొంచెం అంటే కొంచెం తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వాటరు వేసినటువంటి బేకింగ్ సోడా ఇవన్నీ కూడా మనము ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ పిండిని ఎంత మంచిగా కలిపితే మనకి Mysore bonda అనేది అంత మంచిగా వచ్చేస్తుంది. దీన్ని మనం చేతితో కూడా కలుపుకోవచ్చు. నేనైతే స్పూన్ యూజ్ చేసి కలిపేస్తున్నాను. బాగా అంతా కూడా ఉండలు లేకుండా కలుపుకొని మనము వేసిన పెరుగు, ఆయిలు, సాల్టు, సోడా అలాగే పిండి ఈ విధంగా మనం కలుపుకోవాలి. మరీ జారుడుగా కాదు, మరీ గట్టిగా కాదు, మీడియంగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి కట్ చేసినటువంటి పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, జీరా, ఆనియన్ ఇవన్నీ కూడా మనము వీటిలో కలిపేస్తాము. ఇప్పుడు ఇంకొకసారి వీటిలన్నీ కూడా మనం కలుపుకొని దీన్ని మనము ఒక అరగంట సేపు మనము పక్కన కనుక పెట్టినట్లయితే మూత పెట్టేసి ఇది మనకి బోండా చేయడానికి మంచిగా ఇది మనకి రెడీ అయిపోయిద్ది. చూడండి, ఒక అరగంట నేను పక్కన పెట్టేస్తున్నాను. ఒక అరగంట తర్వాత నేను బోండా అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ చేసుకొని అందులోనికి పిండి అనేది ఈ విధంగా నేను వేసుకొని అంతా కూడా ఫ్రై చేసుకుంటున్నాను. చాలా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చండి. బయట మనం ఎక్కువ డబ్బులు ఖర్చు చేసి మనం తింటుంటుంటాము, కానీ ఇంట్లో చాలా ఈజీగా ఈ విధంగా చేసుకొని మనం తిన్నట్లయితే మన హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. చూడండి, ఇప్పుడైతే నాకైతే అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, లోపల కూడా మనకి చక్కగా ఉడికిపోయి మంచి ఫ్లేవర్ తోటి మనకి Mysore bonda అనేది రెడీ అయిపోయింది. లోపల చూపిస్తున్నాను చూడండి, ఏ మాత్రం కూడా పిండి లేకుండా వేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, జీరా, అదరక్ ఇవన్నీ కూడా మంచిగా స్మెల్ వస్తూ తినే కొద్దీ తినాలనిపించే విధంగా అంతంటే అంత బాగుంటుంది. చూడండి, చాలా మంచిగా ఉడికిపోయినాయి. ఈ విధంగా మనము ఒక కప్పు పెరుగుతోటి రెండు కప్పుల గోధుమ పిండితోటి చాలా హెల్తీగా మనము Mysore బోండాని ఇంట్లో అనేది ఈ విధంగా రెడీ చేసి కనుక తింటే ఇంట్లో ఉన్న వాళ్ళందరం కూడా చక్కగా తినొచ్చు. చాలా హెల్తీ రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి.